హలో హాయ్ అండి, నేను మీ భవానీ. కొత్తగా ఒక ఐటెం అయితే తీసుకొచ్చానండి. నేను ఇప్పుడైతే 2 పూజలు చేశాను కదా, వరలక్ష్మి వ్రతానికి, వినాయక చవితికి. కొంతమంది లైవ్లో అడిగారు అనమాట, దేవుని పీట ఒకసారి చూపించు అని. సో దానికి చాలా తక్కువ టైంలో కొంచెం చిన్న క్లిప్ అనేది తీశాను, మీకు చూపిస్తాను రండి. ఇదేనండి దేవుడి పీట. చాలామంది అడిగారు నన్ను. హిందీలో ఉంది శుభ్ లాభ్ అని. పీట అంతా కూడా చాలా మంచి డిజైన్తో వచ్చిందండి. ఒక సిస్టర్ అయితే నన్ను అడిగారు దీని రేటు, దీని కాస్ట్ ఎంత అని. కాస్ట్ కూడా నేను మెన్షన్ చేశాను. పీట అంతా కూడా చాలా చక్కగా వచ్చిందండి డిజైన్, సిల్వర్ కోటింగ్లా. 15 ఇయర్స్ బ్యాక్ అడిగినప్పుడు దీని కాస్ట్ 1200 చెప్పారు. ఇప్పుడైతే నేను ఓన్లీ జస్ట్ 420కే తీసుకున్నా. 420 అయితే తీసుకున్నారు కానీ నేనే ఎక్స్ట్రా 30 రూపీస్ ఇచ్చాను అనమాట. ఈ పీట సేల్ చేసే ఆయన కొంచెం హ్యాండిక్యాప్డ్. ఓవరాల్గా 450 ఇచ్చాను అనమాట దీనికి. చూడండి ఎంత చక్కగా ఉంది డిజైన్, చాలా బాగుందండి, బాగా నచ్చింది. చాలా కాలం నుంచి తీద్దాం అనుకుని ఇప్పుడే తీసాను నేను. వరలక్ష్మి వ్రతం అవగానే అడిగారన్నమాట నన్ను, పీట బాగుంది అక్క అని. ఇక్కడ చిన్న డ్యామేజ్లా ఉందో చూసుకోలేదు నేను, హడావుడి హడావుడిగా తీసేసుకున్నాను. బార్డర్ కూడా చాలా చక్కగా ఫినిష్ చేశారండి. అక్కడ ఉన్న అన్ని పీటలతోని పోల్చితే ఇది కొంచెం హైట్గా అనిపించింది. ఫొటోస్కి వీడియోస్కి బాగుంటుంది కదా అని చెప్పి కొంచెం హైట్లో తీసుకున్నాను అనమాట. బార్డర్ చాలా చక్కగా ఉంది, ఎనామిల్ కోటింగ్లా ఉంది. కలర్స్ కూడా 4-5 కలర్స్ కాంబినేషన్లో చేశారు. ఇది మధ్యలో పూర్ణ కొమ్మ వచ్చిందండి. చాలా బాగుంది కదా డిజైన్. రెడ్ బ్లూ కాంబినేషన్లో ఫ్లవర్స్, 4 మూలన 4 డిజైన్స్. నాకైతే చాలా బాగా నచ్చిందండి ఇది పీట. బహుశా వాళ్ళకి కూడా నచ్చి ఉండొచ్చు, అందుకే అడిగారు నన్ను. ఇది కూడా చూపించాలనుకోకండి, అడిగారు కొంతమంది నన్ను. సో వాళ్ళ కోసం అనేది చేశాను అనమాట. మీకు నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి పీటలు మీ దగ్గర ఉంటే కామెంట్ చేయండి. సైడ్ బార్డర్ ఫినిషింగ్ కూడా చాలా బాగా వచ్చింది. ఫుల్ అంతా ఎనామిల్ కలర్ అండి ఇది.
మీరు నాలాగనే ఇలాంటి పీటలతోనే చేస్తున్నారని తెలుసు. చాలామంది వీడియోస్ చూశాను నేను. పూర్ణకుంభం చూడండి, మంచిగా వచ్చింది మధ్యలో. నాలుగు వైపులా సమానంగా ఉందండి.